సిటీ న్యూస్ కి స్వాగతం.
వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మరియు అన్ని విభాగాల ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల కాడి నుంచి ఇప్పటి వరకు అన్ని దేవస్థానాల్లో మొదలు ఐ- ఐనవోలు, తర్వాత మన కోట్లింగాల గుడి, వాసవిమాత టెంపుల్, అదేవిధంగా హోల్సేల్ మార్కెట్ ఈరోజు ఇక్కడ భద్రకాళి ఆవరణలో ఐదో కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఏదేమైనా ఇప్పటి వరకు కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నాం అనడంతోటి ఈరోజు జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు మొత్తం కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు అనేక కార్యక్రమాలు ఇందులో నిర్వహిస్తారని చెప్పనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడు ఎప్పుడు వనభోజన కార్యక్రమాలు పెట్టినా కూడా వేలాది మంది తరలి వచ్చి అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో, క్రీడల్లో కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. దాంతోపాటు దేవస్థాన ఆవరణలో పెడుతున్నాం కనుక మన ఉసిరి చెట్టుకు ఒత్తులు కాల్చుకోవడం, అమ్మవారిని దర్శించుకోవడం, అదేవిధంగా కొబ్బరికాయలు కొట్టడం, అదేవిధంగా కుంకుమ పూజలు చేసుకోవడం, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు కూడా ఈ దేవస్థాన ఆవరణలో చేస్తూ ఉన్నారు. కనుక అందరూ కూడా పెద్ద ఎత్తున ఇప్పటికీ పొద్దున్న నుంచి కనుక ఇప్పటిదాకా చూస్తే వేలాది మందిగా ఈరోజు రావడం అనేది జరిగింది. ఈరోజు ఇరవై రకాల స్పోర్ట్స్ ఏర్పాటు చేసి మహిళలకు, పురుషులకి, కపుల్స్కి, పిల్లలకి, వృద్ధులకి అనేక రకాల గేమ్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ప్రైజులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకని చెప్పంటే ఉత్సాహపూరితంగా జరిగే ఈ కార్యక్రమాల్లో ఎప్పుడూ వ్యాపార రంగంలోకే పరిమితం కాకుండా, అదేవిధంగా ఇంటికే పరిమితం కాకుండా మేము సైతం కూడా ఆర్యవైశ్యులం బయటకు వచ్చి మేము కూడా అన్ని కార్యక్రమాల్లో ఉంటామని చెప్పని ముందుకొచ్చిన వీళ్ళందరినీ చూస్తే ఈరోజు ఆర్యవైశ్యుల ఐక్యత ఏ విధంగా ఉందో దీన్ని కనపడతా ఉంది. కనుక రేపు రాబో కాలంలో కూడా వీటిని మున్ముందుగా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపట్టే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా మహాసభ తెలియజేస్తాను. దాంతోపాటు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పగానే వివిధ రకాల ఉండబడే ఆర్యవైశ్య అన్ని వర్గాల ప్రజలు కూడా, ఆర్యవైశ్యులందరూ కూడా పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవడానికి తోడ్పాటు అందించిన అన్ని దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ఆర్యవైశ్య సోదరుమణులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా ఆర్యవైశ్య మహాసభ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి.
జై.